అండ్ ఈ వీడియోలో వచ్చేసి కేరళ వాళ్ళ స్పెషల్ రెసిపీ ట్యూనా ఫిష్ పులుసు అనమాట. కేరళ వాళ్ళు రెగ్యులర్గా తినే చేపల్లోనే ట్యూనా ఫిష్ కూడా ఒకటండి. ఇది చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటుంది అనమాట. మనకు కూడా చాలా మంచిది. మన వాళ్ళు కూడా ఇక్కడ జిమ్కి అది వెళ్ళే వాళ్ళు ఎక్కువగా తింటారు ట్యూనా ఫిష్ని. ఈవెన్ నాకు కూడా ట్యూనా ఫిష్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మమ్మ ఈ చేపను తీసుకొచ్చి పులుసు చేసేసి మా మా పిల్లలందరినీ చుట్టూ కూర్చోబెట్టుకొని అన్నం తినిపించేది అనమాట. నాకు చిన్నప్పటి నుంచి చేప అంటే చాలా ఇష్టం. ఈ కేరళ స్టైల్లో పులుసు కోసం మనం ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పెద్ద ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక ఆరేడు చిన్న సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, అవి తొక్కవలు చేసుకొని అవి కూడా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఇంచు అల్లం, ఇంకా ఒక రెబ్బ వెల్లుల్లి రెబ్బ, ఒక పాయ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ స్పూన్ వరకు సోంపు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. నువ్వు ఒకవేళ మీకు బాగా కలర్ రావాలి అంటే కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి వన్ స్పూన్ వరకు ధనియాల పొడి, టూ స్పూన్స్ వరకు నార్మల్గా మేము రెగ్యులర్గా పులుసుల్లోకి వాడేది కారం వేసాను అనమాట. తర్వాత హాఫ్ స్పూను మిరియాల పొడి, ఒక కొంచెం పసుపు కూడా వేసుకొని మిక్సీ జార్లో మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఇందులోకి నేనైతే కొబ్బరి నూనె వేసాను. మీకు ఒకవేళ కొబ్బరి నూనె ఇష్టం లేదు, తినడానికి ఇష్టం లేదు అంటే నార్మల్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. కానీ కొబ్బరి నూనె మంచిదైతే మాత్రం స్మెల్ ఏమీ ఉండదండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు ఇంకా ఆవాలు వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకొని బాగా పైకి ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ అంతా బాగా ఫ్రై అయినాక ఇందులోకి కొంచెం కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిర్చి మధ్యలో చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. వాళ్ళైతే కుడంబులి అనే పులుపుగా మనం చింతపండు ఎలా వాడతామో అది వాళ్ళు వాడతారండి. మనకైతే ఒకవేళ అది టేస్ట్ ఎలా ఉంటుందంటే మనం ఉసిరికాయ తింటాం కదా, పుల్లగా ఒగరుగా ఉంటుంది కదా, కొంచెం అలా అనిపిస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ మన రెగ్యులర్గా వాడే చింతపండు గుజ్జే వేసాను. మీకు అది ఒకవేళ కావాలంటే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. లేదంటే మనం ఇలా చింతపండు గుజ్జును కూడా వేసేసుకోవచ్చు. ఇలా చింతపండు గుజ్జు వేసేసుకున్నాక పులుసుకు తగ్గట్టు మనం ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ నీళ్ళు కొంచెం మరుక్కొచ్చేటప్పుడు మనం ట్యూనా ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులోకి పులుసులోకి దించేసుకోవాలి. మీకు నీచు వాసన వస్తుంది అనుకుంటే మనం పేస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా, అలాంటప్పుడే చేప ముక్కలు వేసేసుకొని తర్వాత పులుపు అనేది వేసుకోవచ్చు. తర్వాత మనం బాగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో దించేసుకోవాలన్నమాట. తర్వాత పదిహే పదిహేను నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ పెట్టి చేప ముక్కల్ని ఇందులో ఉడికించుకోవాలి. అప్పుడు మనకు కర్రీ అనేది దగ్గర పడుతుంది. తర్వాత మళ్ళీ ఇందులోకి వన్ స్పూన్ వరకు కొబ్బరి నూనె యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చికరివేపాకు కొంచెం వేసుకొని ఇంకా స్టవ్ స్టవ్ ఫ్లేమ్ అనేది ఆపేసుకోవడమేనండి. కర్రీ అయితే చాలా దగ్గరికి అయిపోతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మనమైతే రైస్తో తింటాం, వాళ్ళైతే పుట్టు పుట్టుతో ఎక్కువగా తింటారనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.